My dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ హోటల్ స్టైల్లో గార్లిక్ జీరా రైస్ అండి. మనం ఇంట్లోనే ఈ విధంగా చేసుకొని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడివేడిగా చేసుకొని సైడ్ డిష్గా ఎలాంటి సాసెస్ కర్రీస్ లేకుండా ఆమ్లెట్ వేసుకొని తిన్నా ఇక రుచి చెప్పక్కర్లేదండి. బాస్మతి రైస్ అయినా సరే, నార్మల్ రైస్ అయినా సరే, ఒక పర్సన్కి సరిపడా బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ వండి చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరుక్కోవాలి. ఒక 4 పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చుకోవాలి. ఒక 5 కాజు, పావు టీ స్పూన్ సాజీరా, 1 టీ స్పూన్ నిండా జీలకర్ర, కొద్దిగంత కరివేపాకు, ఒక 4 రెబ్బల ఎల్లిపాయలు పొట్టు తీసేసి సన్నగా ఇలా తరుక్కోవాలి, మీడియం సైజు ఎల్లిపాయలు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వగానే స్టవ్ మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకొని ఇంతకుముందు చూపించిన సాజీరా వేసుకోవాలి. సాజీరా వేసుకున్న వెంటనే జీలకర్ర చూపించాం కదండి, కంపల్సరీ 1 టీ స్పూన్ నిండా ఉండాలి జీరా రైస్ కాబట్టి. తర్వాత కాజు ఇలా తుంచుకొని వేసుకొని జస్ట్ లైట్గా ఒక 20 సెకండ్స్ వేగించుకోవాలి. కొద్దిగంత వేగిన తర్వాత పచ్చిమిర్చి చూపించాను కదా, మధ్యలోకి చీల్చుకున్న పచ్చిమిర్చిని వేసుకొని వాటిని వేయించుకోవాలి లైట్గా, జస్ట్ లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంతకుముందు చూపించిన ఉల్లిపాయలు ప్లస్ కరివేపాకు రెండు వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి. జస్ట్ లైట్గా మగ్గించుకోవాలన్నమాట. ఉల్లిపాయల్ని మాడకుండా, ఇవి అస్సలు మాడకూడదండి. ఎల్లిపాయలైనా ఉల్లిపాయలైనా పచ్చిమిర్చి అయినా కాజు అయినా జస్ట్ లైట్గా వేయించుకుంటే సరిపోతుంది, పచ్చి పచ్చిగానే ఉండాలి. ఉల్లిపాయలు వేగాలి అంటే లైట్గా జస్ట్ మనం ఒక 2 పించుల ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ మాత్రం అస్సలు హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకోకూడదు, లో ఫ్లేమే పెట్టుకోవాలి. పెట్టుకొని వీటిని మగ్గించుకోవాలి మనము. ఇలా లైట్గా మగ్గిన తర్వాత కొంచెం మధ్యలోకి స్పేస్ చేసుకొని మనం ఇంతకుముందు తురిమి పెట్టుకున్న ఎల్లిపాయలు ఉన్నాయి కదా, సన్నగా తురిమి పెట్టుకున్న ఎల్లిపాయల్ని వేసుకొని వాటిని కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఎల్లిపాయలు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగించుకున్న వెంటనే మనం compulsory half teaspoon tasting salt వేసుకోవాలండి. రైస్కి, జీరా రైస్కి టేస్టింగ్ సాల్ట్ ఉంటేనే టేస్ట్ ఉంటుందన్నమాట. హాఫ్ టీ స్పూన్ టేస్టింగ్ salt వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే ఒక 5 మినిట్స్ కంపల్సరీ చల్లారబెట్టుకోవాలి. ఎందుకంటే టేస్టింగ్ సాల్ట్ ఆ వేడిలోనే కరగాలి. మన స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు కరిగించుకోవద్దు టేస్టింగ్ సాల్ట్ని, కాబట్టి ఎందుకంటే నల్లగా అయిపోతుంది కంపల్సరీ ఉల్లిపాయలు. అందుకని మనం జస్ట్ ఆఫ్ చేసేసుకొని టేస్టింగ్ సాల్ట్ కరగగానే రైస్ మనం ఒక పర్సన్కి సరిపడా రైస్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ వేసుకొని ఇందులోకి మనము జీరా రైస్లోకి కంపల్సరీ మిరియాల పొడి వేసుకోవాలండి. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోకూడదు. మిరియాల పొడి వేసుకొని, అంటే నేను హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువ మిరియాల పొడి వేసుకున్నాము. వేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు, అది మనం ఎంత తింటామో మనకు తెలుసు ఉప్పు. ఆల్రెడీ నేను రైస్లో కొద్దిగంత ఉప్పు యాడ్ చేసుకున్నాము కాబట్టి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మొత్తం అన్నం చిట్లకుండా నిదానంగా, ఎందుకంటే పూర్తిగా చల్లారిపోయింది కాబట్టి అంత ఈజీగా చిట్లదు. ఈ విధంగా మనం బాస్మతి రైస్ అయినా సరే నార్మల్ రైస్ అయినా సరే ఇలా వండుకొని ఇలా కలిపేసుకున్నాం అనుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకొని వేసుకుంటే మిరియాల పొడి లేదా ఉప్పు వేసేసుకొని ఒక 1 మినిట్లో ఫ్లేమ్ పెట్టి అన్నంని కొంచెం లైట్గా మగ్గించుకొని తర్వాత సర్వ్ దించేసి ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని లేదా లంచ్ బాక్స్లోకి పెట్టి సైడ్ డిష్గా ఆమ్లెట్ పెట్టుకుంటే ఇక రుచి చెప్పక్కర్లేదండి. ఊరికే ఆమ్లెట్ లేకుండా ఊరికే అలా జీరా రైస్ తిన్నా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. Please subscribe my dear friends.